నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం గణాధిపతే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందన్నమాట. చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈయన. సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము. ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుందన్నమాట. సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. తర్వాత జూలై రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రిలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది మన వ్యక్తిగత జన్మ జాతకాలలో అవ్వచ్చు, మన పర్సనల్ లైఫ్స్లో అవ్వచ్చు, అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలామంది భయపడుతూ ఉంటారు. శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము, లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంతా ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది. శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు. మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకు అంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు. కాకపోతే ఈ శని యొక్క ప్రభ గోచారం మనకి కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఏళ్ళనాటి శని కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రాశుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మే మకర రాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావము ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మనకి అర్ధాష్టమ శనికి వచ్చేసరికి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే అష్టమ శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రాసుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్లో ఉంటారు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము సెకండ్ ఫేజ్లో ఉంటారు. అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురువు రూపేణా ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే కనుక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనుల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. అయితే మీనరాశిలో శని సంచారము చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్కి జరుగుతుందన్నమాట. సో లాస్ట్ మనకి నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో వచ్చిన ట్రాన్సిట్ శని రాహువులు కలిసి కూడా ఉన్న ట్రాన్సిట్ మనకి కనిపిస్తూ ఉంటుంది. దానికంటే ముందు ముప్పై సంవత్సరాల క్రితము శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు గోచరించాయి అనేది కూడా మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే మనకి శని రాహు యుతి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా శని రాహువుల యుతి మనకి మీనరాశిలో కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ యాభై ఒక్క రోజులు ద్వాదశ రాశులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీకు పెద్దగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవు. అంటే కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా సడన్గా కొంచెం బ్రేక్స్ రావడము, లేదా కొంతమందికి కెరియర్ విషయంలో కొద్దిగా బ్రేక్స్ రావడము, కొంతమందికి హెల్త్ పరంగా ఇబ్బందులు రావడం అనేది మనకి ఈ ఫిఫ్టీ వన్ డేస్ ట్రాన్సిట్లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇబ్బందికరంగా ఉండదు. సో ఇక మీదట మనము చూసుకునేది ఏంటంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది నేను వివరిస్తాను. వృశ్చిక రాశి వాళ్ళకి మార్చిలో జరిగే శని సంచారం ఎలా ఉండబోతుందో చూద్దామండి. వీళ్ళకి ఇది వరకు అర్ధాష్టమ శని సంచారం జరిగింది. సో అర్ధాష్టమ శని సంచారం కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. సో వృశ్చిక రాశి వాళ్ళకి తృతీయాధిపతి చతుర్థాధిపతి శని పంచమ సంచారం జరగడము అంటే పంచమం అంటే మనకి మన పూర్వపుణ్యము, మన స్కిల్స్, మన క్రియేటివిటీ, మన పిల్లలు, ఈ భావంతో కనెక్ట్ అవుతుంది కాబట్టి ఆ పర్టిక్యులర్ ఏరియాలో మీకు కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ అనేటివి కొంచెం కనిపిస్తూ ఉంటాయి. మనకి స్టాక్ మార్కెట్, స్పెక్యులేటివ్ బిజినెస్ అన్నీ కూడా మనం పంచమ స్థానాన్ని నుంచి కూడా చూస్తాం కాబట్టి కొద్దిగా మీరు డబ్బు విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాను ఏంటి అనే ఒక ఆలోచన విచక్షణ కోల్పోకుండా ఒక మంచి స్టాక్స్లో పెడితే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. పంచమ స్థానం నుంచి శని యొక్క తృతీయ దృష్టి సప్తమం పైన పడుతుంది కాబట్టి భాగస్వామితోటి రిలేషన్షిప్లో కొద్దిగా మెచ్యూర్డ్గా హ్యాండిల్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే వృశ్చిక రాశి వాళ్ళు అంటే గొడవలు అవుతాయా అనే ఉద్దేశం కాదండి ఇక్కడ. కొంతమందికి ఏంటంటే ఉద్యోగరీత్యా వేరే ప్లేసెస్కి గనక ప్రమోషన్స్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి జరిగినప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా రిలేషన్షిప్లో కొంచెం సెపరేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ విషయంలో మీకు పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. ఏవైనా మీరు భాగస్వామితోటి చర్చించాలనుకుంటే కనుక మీలో మీరే దాచిపెట్టుకోకుండా వీలైనంత మట్టుకు ఓపెన్ అయ్యి మీరు కనుక మీ భాగస్వామితోటి కనుక డిస్కస్ చేసినట్లయితే కనుక ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఒక మెచ్యూర్డ్గా మీరు ఆలోచించి మాట్లాడిన వ్యక్తులుగా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మీ భాగస్వామి దగ్గర నుంచి కూడా మీకు కొద్దిగా సపోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఈ పంచమ స్థానం నుంచి తన యొక్క సప్తమ దృష్టి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి మీరు ఏదైతే సడన్గా నాకు గ్రోత్ కావాలి, కెరియర్లో గ్రోత్ కావాలి, నాకు ఆర్థికంగా నాకు ఎదగాలి అని చెప్పేసి ఏవైతే కోరికలు మనకి జనరల్గా ఉంటూ ఉంటాయి కదా, ఆ విషయంలో ఏమవుతుందంటే మీకు ఇమీడియట్గా మీకు సక్సెస్ కనిపించకపోయినా మెల్లిగా ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తూ ఉండి ఎలాగైతే ఈ సంచారం యొక్క ప్రోగ్రెస్ జరుగుతూ ఉంటుందో ఒక ఆరు నెలలు, ఒక ఎనిమిది నెలలు, దాని తర్వాత మీకు మెల్లిమెల్లిగా మీకంటూ ఒక రికగ్నిషన్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైనా కొత్తగా ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక ఇది మంచి ఆపర్చునిటీ, మంచి టైం కాబట్టి మీ మీ టైం అంతా కూడా ఏదైనా కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే కనుక మీకు మీ ఉద్యోగ రీత్యా కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. క్రియేటివిటీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కొన్నిసార్లు మీకు సడన్గా క్లూలెస్ ఉంటారు, కన్ఫ్యూజన్ మైండ్ సెట్ ఉంటుంది. కాకపోతే మళ్ళీ ఒకటి ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసి దాన్ని చదవడమో లేకపోతే దాని గురించి తెలుసుకోవడమో ఇలాంటిది ఏదైనా రీసెర్చ్ లాగా చేసుకున్నట్లయితే ఆ మళ్ళీ మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఈ శని యొక్క దృష్టి వల్ల సెకండ్ హౌస్ అంటే మనకి ద్వితీయ వాక్స్థానము, కుటుంబ స్థానము, మన ఇన్కమ్కి సంబంధించిన భావంగా చెప్తూ ఉంటాం కాబట్టి కొద్దిగా ఆర్థికంగా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీకు ఎక్కడైనా కెరియర్లో ఇమీడియట్గా ప్రమోషన్స్ రావాలి అనుకున్న దగ్గర కొంచెం చేంజెస్ వచ్చి డీలేస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తాయి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అంటే కుటుంబ సభ్యులతో కూడా మీరు కొద్దిపాటిగా మాట్లాడే విషయంలో కొంచెం డిస్ట డిస్టెన్స్ వచ్చేస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే నేను ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పేసి కూడా కొన్నిసార్లు వాళ్ళు పెద్దగా డిస్కస్ చేయడానికి కూడా ఇష్టపడరు. అలాంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇన్కమ్ రిసోర్సెస్లో కూడా కొద్దిపాటిగా టైట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అది మన మంచికే జరుగుతుంది. ఎందుకంటే శని ఏది చేసినా మనకి ఒక మంచి లెసన్ నేర్పించడానికే చేస్తారు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా బెటర్గానే ఉంటుంది మీకు. మీరు ఫుడ్ కన్జ్యూమ్ చేసే విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. చల్ల వస్తువులు తినకండి, చల్లటి పదార్థాలు తినకండి, వీలైనంత మటుకు అవి అవాయిడ్ చేయండి. స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్లో ఎవరైనా డబ్బులు పెడుతున్నారు, గ్యాంబ్లింగ్ చేసే అలవాటు కొంతమందికి ఉంటుంది, స్పెక్యులేటివ్ బిజినెస్లో పెట్టే అలవాట్లు కొంతమందికి ఉంటాయి. మీరు మీకంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోటి డిస్కస్ చేసి కనుక మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మన నెట్వర్క్ సర్కిల్లో కూడా మనల్ని కొద్దిగా తప్పుదారిలో పట్టించే వాళ్ళు కూడా మనకి పరిచయం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే శని యొక్క సప్తమ దృష్టి భాగ్య లాభస్థానం పైన పడుతుంది కాబట్టి మన నెట్వర్క్ సర్కిల్, మన ఫ్రెండ్ సర్కిల్ని చూపిస్తుంది. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయం అయ్యి పలానా చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు బాగుంటుందని చెప్పి ఏదైనా సలహా ఇస్తే ఆ ఒక్క ఒపీనియన్ తీసుకొని మీరు డెసిషన్స్ తీసుకోకుండా మీ మీరు ఎవరినైతే ఎక్కువ నమ్ముతారో వాళ్ళ యొక్క అడ్వైస్ కూడా తీసుకొని తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీరు మోసపోకుండా ఉంటుంది. లేకపోతే మీరు మోసపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. దానివల్ల ఆర్థికంగా పెద్ద స్థాయిలో కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మీరు కొద్దిగా ఆలోచించి మీ గురువులో లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహాలు తీసుకొని ముందడుగు వేయండి. శని యొక్క సంచారం మీకు ఫేవరబుల్గా ఉండాలని చెప్పేసేసి ప్రతిరోజు కూడా మీరు శనేశ్వరుడిది అష్టోత్తరం చదువుకోవడము, అష్టకం చదువుకోవడము, లేదా దగ్గరలో ఉన్న శనేశ్వరాలయానికి రెగ్యులర్గా విజిట్ చేసి నువ్వుల నూనెతో దీపం పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఈ శని సంచారం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి.